హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియోలో
శ్రావణ పౌర్ణమి రోజున వచ్చే అన్నకు చెల్లెలు కట్టే రక్షాబంధన్ పండుగ రోజున రాఖీ కడతానికి మేము అందరము గుంటూరులో ఉన్న మా తమ్ముడు ఇంటికి వెళ్ళాము.
మేము చేసుకుంటున్న రాఖీ పండగ సెలబ్రేషన్ని సరదాగా చూసేయండి. మాకు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. ఆడపిల్లలు ముగ్గురం, మొత్తం కలిపి మా అమ్మకి ఏడుగురు సంతానం. ముందుగా మా అన్నయ్యకు రాఖీ కడుతున్నాను. నాకు మా అన్నదమ్ములంటే చాలా ఇష్టం. మా ముగ్గురు ఆడపిల్లలం ప్రతి సంవత్సరం మా తమ్ముడి ఇంటికి వచ్చి రాఖీ కడతాము. గుంటూరులో ఉంటున్న ఈ తమ్ముడి ఇంటికేనండి ప్రతి సంవత్సరం వస్తాం మేము. బాగా చూస్తాడు మమ్మల్ని. అందరము ఈ తమ్ముడి ఇంటికే వచ్చి రాఖీ పండగ సెలబ్రేషన్ చేసుకుంటాము. ఇక ఈ తమ్ముడైతే గొప్ప కామెడీ యాక్టర్ అండి, బాగా నవ్విస్తాడు. ఇక మిగతా వారికి కూడా రాఖీ కట్టేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ అన్నది హైదరాబాదు, రాఖీ పండగ రోజు గుంటూరు వచ్చాడు. ఈ అన్నకు కూడా రాఖీ కట్టేస్తున్నాను.
చూడండి, అందరు చెల్లెళ్ళు అన్నలకు రాఖీలు కట్టే బిజీలో ఉన్నారు. ఈ రోజైతే అందరూ చాలా సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్ అయితే చేశాము.
ఇక మా తమ్ముడు ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కళ్ళకి చీరలు అనేవి పెడతాడు, అందరికీ పెడతాడండి. వదినలకు మరదళ్లకు అందరికీ ఇస్తాడండి. మిగతా అన్నదమ్ములందరూ మనీ ఇస్తారండి మాకు. నేను ఎప్పుడు వీడియో తీసి పెట్టలేదండి. ఎప్పుడు వీడియో తీసి పెడతాను అంటే వద్దు అని అంటాడు.
మా చెల్లెళ్ళు వీడియో పెట్టు పర్వాలేదు అన్నయ్య ఏమనుకోలే అన్నారు, అందుకే వీడియో తీసి పెడుతున్నాను.
ఇక రాఖీ పండగ సెలబ్రేషన్ అయిపోయాక అందరము భోజనాలు చేసాము. చక్కగా మటన్ దమ్ బిర్యానీ, చికెన్ కర్రీ ఇవన్నీ వండించాడండి. మేము రాకముందే వంటలన్నీ చేసేసారు. అందరము కడుపు నిండా హ్యాపీగా తినేసామండి.
రాఖీ పండుగ రోజు ప్రతి అక్క చెల్లెలు అన్నతమ్ములకు రాఖీని కడితే చాలా మంచి జరుగుతుంది. అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఎప్పుడు సంతోషంగా కలకలలాడుతూ ఉంటారు.
ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.